రాయరావుపేట గ్రామంలో సర్వే నెంబర్ పన్నెండులో
తీ వీడియో తీసారు నాకు మళ్ళీ పంపించారు.
ఈ సర్వే ఉన్న భూమిని తరతరాల నుంచి బీరప్ప కోనగా, బీరప్ప కొండగా ఈ గ్రామస్తులు పిలుస్తున్నారని ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలందరికీ తెలుసు.
అరే లైవ్ పెట్టినా? అరే.
ఇక్కడ గొల్ల కుర్మలు, ముఖ్యంగా కుర్మలు, ఇక్కడ ఇప్పుడు మనం నిలబడ్డ ప్రాంతంలో బీరప్ప దేవాలయాన్ని, బీరప్పను పూజిస్తూ ఇక్కడ దేవాలయాన్ని, ఈ కొండను బీరప్ప కొండ పూజిస్తూ ఇది ఇక్కడ దేవాలయం ఉండి వాళ్ళు ఏటా బోనాలు తీసి మరి ఇక్కడ పండుగ చేసుకునేటువంటి చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి వెనుకటి నుంచి ఏ గ్రామంలో చూసినా ఎక్కడైతే కుర్మలు ఎక్కువ ఉంటారో, గొల్ల కుర్మలు ఎక్కువ ఉంటారో, జీవాలు ఎక్కువ ఉంటాయో వాటిని పెంచే విధంగా, వాటికి గడ్డి వచ్చే విధంగా ఏదైతే గ్రామంలో మరి గొర్రెల గురించి వదిలేసేవారో గవర్నమెంట్ భూమిని, అలాంటి భూమి మరి రాయరావుపేటలో ఉన్నటువంటి ముప్పై ముప్పై తొమ్మిది నలభై ఎకరాల భూమి మరి ఇక్కడ జీవ గొర్రెలను మేకలను పెంచి వాటికి కావాల్సినటువంటి గడ్డిని ఇక్కడ వాడుకునేటువంటి గుట్ట కొండ గుట్టలు ఉన్న ప్రాంతం ఇది. మరి ఈరోజు ఈ గత రెండు సంవత్సరాల నుంచి అనుకోకుండా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కుమ్మక్కై మరి దీన్ని ఇండస్ట్రియల్ ఏరియాగా డిక్లేర్ చేస్తూ అక్వైర్ చేసి మరి టీఎస్ఐఐఎస్కి ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. మరి దీనివల్ల వీరప్ప ఆలయాన్ని కూడా మనం నిలబడ్డ దగ్గర ఇక్కడ రోడ్డేసిర్రు, ఆలయాన్ని అకారణంగా ఎవరు చెప్పకుండా ధ్వంసం చేసి మరి హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా మరి ఇక్కడ రోడ్డు వేసిర్రు. కనీసం గ్రామస్తులకు చెప్పుంటే వాళ్ళు ఇక్కడ ఉన్న దేవాలయాన్ని తీసి ఇంకెక్కడైనా పెట్టుకొని పునఃప్రతిష్ఠ చేసే అవకాశం ఉండేది. అది కూడా లేకుండా రాత్రి రాత్రే రోడ్డు వేసినటువంటి పరిస్థితి. ఇదంతా డెవలప్మెంట్ జరుగుతూ రెండు సంవత్సరాలైనా ఇక్కడ ప్రాంతంలో పోయిన సంవత్సరం కూడా బోనాలు తీసినటువంటి పరిస్థితి అయినప్పటికీ ఓ రాత్రి రాత్రి వారు ఏ విధంగా ఏ విధంగా దౌర్జన్యానికి దిగినరో ఈరోజు ఇక్కడ కనిపిస్తున్నటువంటి రోడ్డే దానికి సాక్ష్యం. మరి ఇక్కడ ఉన్న ప్రజలు, గ్రామస్తులు ఏదైతే వారు కోరుతున్నారో, మాకు ఏదైతే ఎక్సెస్ ల్యాండ్ ఉందో ఈ సర్వే నెంబర్లో టీఎస్ఐఎస్కి ఏదైతే ఇండస్ట్రీకి ఇచ్చిర్రో, ఇస్తే ఇచ్చారు కాక ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఎకరాలు, అది కాక ఇంకా మూడు నాలుగు ఎకరాలు ఎక్సెస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని వెంటనే బీరప్ప ఆలయానికి మీరు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడైతే పక్కన పునఃప్రతిష్ఠ చేసిర్రో గవర్నమెంట్ ఎంఆర్ఓ గారే పునఃప్రతిష్ఠ చేసిర్రో ఐదు వందల గజాల్లో బీరప్ప ఆలయాన్ని, దానికి అనుసంధానం చేస్తూ దానికి పక్కనే ఇంకొక వన్ ఎకరు ఏదైతే ఎక్సెస్ ఉందో దాన్ని ఇక్కడ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది పూర్తిగా సహేతుకమైనది. ముప్పై ఆరు ఎకరాల భూమిని వాళ్ళు దశ శతాబ్దాల కాలం నుంచి ఇక్కడ జీవాలను పెంచుకుంటూ పెరిగి ఇక్కడ ఇక్కడే పుట్టి పెరిగిన వారిని అన్యాయం చేస్తూ ఎక్కడి నుంచో వచ్చిన ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాలని, ఎక్కడి నుంచో వచ్చిన వారికి ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలని మీరు ఏదైతే తపన పడుతున్నారో పడండి, కానీ ఇక్కడ గ్రామస్తులను కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయండి. ఇక్కడ గ్రామస్తుల మనోభావాలు దెబ్బతీస్తూ, ఇక్కడ గ్రామస్తుల దేవాలయాలు దెబ్బతీస్తూ వారి వారిని కష్టపెడుతూ మీరు ఇక్కడ ఇండస్ట్రీస్ తేవాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మీరు ఒకవేళ ఎకరం భూమి ఇక్కడ ఇయ్యనట్టయితే ప్రభుత్వం ఎంత ఎంత దూరమైనా ప్రభుత్వంతో కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీ రాజకీయాలు మీరు చేసుకోండి. వాళ్ళ మీ రాజకీయాల మీ రాజకీయాలకు గ్రామస్తులను బలిపెట్టొద్దు, ముఖ్యంగా యాదవులను బలిపెట్టొద్దు అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. యాదవుల పట్ల వివక్ష కొనసాగుతూ ఉంది. అటు గొర్రెలు ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. ముప్పై రెండు వేలు యూనిట్ తీసుకొని మూడేళ్ళు అవుతున్నా ఇంకా శాంక్షన్ చేయనటువంటి పరిస్థితి. గొర్రెల కుర్మలు ఎక్కడ చూసినా గొర్రెలు వస్తే బాగుపడతామని ఏదైతే మూడు నాలుగేళ్ల కింద అనుకున్నారో ఈరోజు మోసపోయినామని ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి వెంటనే వాళ్ళ వాళ్ళ గొర్రెలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా మీరు గొర్రెలు ఇచ్చే పథకాన్ని సాఫీగా వెంటనే అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళ దగ్గర ముప్పై రెండు వేలు యూనిట్ తీసుకొని మూడేళ్ళు ఎదురు చూడకుండా వాళ్ళని ఆర్థికంగా దెబ్బకొట్టొద్దు. మీరు యాదవులపై కక్ష కట్టిందని అనుకుంటున్నాం. అక్కడ కూనూరులో చూసిన వీరపాలయం దెబ్బతీసినటువంటి పరిస్థితి, మరి ఇక్కడ రాయరావుపేటలో కూడా అదే పరిస్థితి. ఒక సంస్థాగతంగా మీరు ఈ విధంగా చర్యలు చేసుకుంటూ పోతే యాదవులు మీరు మీపై తిరగబడే అవసరం వస్తుంది. మీరు మేము భారతీయ జనతా పార్టీ వారు వెన్నంటూ ఉంటుంది. ముఖ్యంగా రాయరావుపేటలో ఎకరం ల్యాండ్ని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే పునఃప్రతిష్ఠ జరిగిందో దానికి అనుసంధానంగానే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.